Bengaluru Rave Party Telugu రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో కూడా కలకలం రేపింది. 86 మంది డ్రగ్స్ తీసుకున్నట్టు తేలడంతో సినీ ఇండస్ట్రీని కూడా కుదిపేస్తోంది వ్యవహారం. మరోవైపు ముగ్గురు పోలీసుల పైన వేటు పడింది. ఈ మొత్తం ఎపిసోడ్కి మూల కారణం వాసు. ఈ రేవ్ పార్టీకి కర్త, కర్మ, క్రియ మొత్తం వాసు కావడంతో అతన్ని A1గా చేర్చారు పోలీసులు. దీంతో అసలు ఈ లంకపల్లి వాసు ఎవరు, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, కోట్లు ఖర్చు పెట్టి రేవ్ పార్టీ నిర్వహించే స్థాయి ఎలా వచ్చింది, విజయవాడలో వాసు ఇల్లు ఎక్కడుంది అనే దానిపై TV9 focus పెట్టింది. విజయవాడలోని ఆంజనేయ వాగులో లంకపల్లి వాసు పుట్టి పెరిగినట్టుగా తెలుస్తోంది.
ప్రాంతంలోనే వాసు నివాసం ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. నా వెనకమాల కనపడుతున్నటువంటి కొండ ప్రాంతం ఏదైతే ఉందో కొత్తపేట ఆంజనేయ వాగు కొండ ప్రాంతం ఇది. ఈ కొండ ప్రాంతం మీదే వాసు నివాసం అయితే ఉంది. అయితే గతంలో తల్లిదండ్రులు కూలి పనులు చేసుకొని జీవనం కొనసాగించేవారు. తండ్రి మరణాంతరం తల్లి ఒక ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తూ ఉంది. అయితే తనకు ఏర్పడినటువంటి పరిచయాలతో ఒక బుకీ అనే వ్యక్తి, ఒక తన స్నేహితుడు బుకీగా క్రికెట్ బెట్టింగ్లో పరిచయం అవటం, ఆ పరిచయాలు కాస్త క్రికెట్ బెట్టింగ్లోకి వెళ్ళి వాసు అయితే కోట్లకు అధిపతి అయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసేటువంటి ఈ కొండ ప్రాంతంలోనే వాసు నివాసం ఉంది. అత్యంత విలాసమైనటువంటి ఇల్లును కూడా నిర్మించాడని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ కొండపైకి వెళ్ళి వాసు నివాసం కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
విజయవాడలోని ఆంజనేయ వాగులో లంకలపల్లి వాసు పుట్టి పెరిగాడు. నిరుపేద కుటుంబంలో పుట్టిన వాసు కేవలం 10వ తరగతి వరకు మాత్రమే చదివాడు. ఒకప్పుడు పేదరికాన్ని అనుభవించిన వాసు ఇప్పుడు కోట్ల రూపాయలు పెట్టి బర్త్డే పార్టీ చేసుకునే రేంజ్కి ఎదిగాడు. వాసు చిన్నప్పుడే అతని తండ్రి మరణించాడు. దీంతో కుటుంబ భారమంతా తల్లి తన భుజాల మీద మోసింది. కొడుకుని ప్రయోజకుణ్ణి చేస్తే తన కష్టాలు తీరుతాయని భావించింది. కానీ వాసు మాత్రం చదువుని పక్కన పెట్టేశాడు. క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి బుకీగా మారాడు. విజయవాడలో ప్రారంభమైన అతని చీకటి సామ్రాజ్యం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై వంటి ప్రధాన నగరాలకు విస్తరించింది. కేవలం క్రికెట్ మాత్రమే కాదు, కబడ్డీ, హాకీ, ఫుట్బాల్ ఇలా ప్రతి ఆటపై బెట్టింగ్ నిర్వహించేవాడు వాసు. దీంతో కోట్లకు పడగలెత్తాడు. ప్రస్తుతానికి వాసు ఇల్లు ఎలా ఉంది, అతని గురించి కుటుంబ సభ్యులు ఏమంటున్నారో చూద్దాం.
ప్రస్తుతం లంకపల్లి వాసు వదిన లక్ష్మీ మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, లంకపల్లి వాసు మీద అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అసలు లంకపల్లి వాసు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, దీని మీద మీరేం చెప్తారు?
ఆయన వ్యక్తిపరంగా చాలా మంచోడండి. కావాలని ఎవరో ఇరికిచ్చారండి ఇదంతా. అది
అంటే బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ప్రధాన ముద్దాయిగా వాసుని పెట్టారు. అసలు దీని మీద మీ స్పందన ఏంటి?
అసలు అదేం నాకు తెలియదండి. అసలు అక్కడ ఉన్నాడని మీరు అంటున్నారు కానీ అక్కడికి వెళ్ళాడు, పుట్టినరోజు జరిగాడు అన్నారు, మాకు అదేం తెలియదండి. అది
అంటే వాసుని ఇప్పుడు అరెస్ట్ చేశారా లేదా పోలీసులు?
అది నాకు తెలియదండి.
అంటే ఇప్పుడు విజయవాడలో నివాసం ఉంది, ఈ నివాసంలో ఎవరెవరు ఉంటారు అసలు?
ఉంటామండి, అందరం ఉంటాం, ఫ్యామిలీ మెంబర్స్ అందరం.
ఎంతమంది ఉంటారు, ఎవరెవరు అండి?
నేను వాళ్ళ అన్నయ్య, మా ఆయన, నేను, మా ఇద్దరు పిల్లలు, మా అత్తయ్య. మా మరిది వాళ్ళు వేరే చోట ఉంటారండి, మా అత్తయ్య కూడా వేరే చోట ఉంటారు.
అసలు వాసు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు? వాసు ఇంతలా సంపాదించాడని చెప్పని ఆ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు, ఏం చెప్తారు దీని మీద?
అదంతా అబద్ధం అండి. మేము చాలా వాళ్ళన్నట్టు చిన్న కుటుంబమేనండి మాది, మేము పేదవాళ్ళమే.
అంటే వాసు తల్లిదండ్రులు అసలు ఏం చేసేవాళ్ళు గతంలో?
మా మావయ్య ముఠా పని చేసేవారండి. మాకు చిన్న టిఫిన్ బండి ఉండేది, మేము అదే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఇదంతా వాసు మీద వచ్చిందంతా రూమర్స్, అబద్ధం అండి అదంతా.
అంటే కోట్లు సంపాదించారు, క్రికెట్ బెట్టింగ్లో వీటిల్లో కూడా కోట్లు సంపాదించారు, డ్రగ్స్ కూడా సప్లై చేశారు అని చెప్పని పెద్ద ఎత్తున ఆరోపణలు వినపడుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు? అంటే ఇన్ని ఆస్తులు ఎలా కొనుగోలు చేశారంటే దానికి మీరేం చెప్తారు?
అదంతా అబద్ధం అండి. ఎవరో కావాలని ఇలా ఇరికిచ్చారండి మమ్మల్ని.
ఎక్కడెక్కడ మీకు ఇల్లులు ఉన్నాయి, ఫ్లాట్లు కానీ ఇల్లులు కానీ ఎక్కడెక్కడ ఉన్నాయి?
మాకు అసలు ఎక్కడ లేవండి. ఎక్కడైనా ఉంటే ఈ కొండ మీద ఎందుకండి మేము నివసిస్తాం?
ఇప్పుడు ఉండే నివాసం ఎవరిది ఇక్కడ?
ఇది మమ్మల్ని అందరూ ఉంటున్నామండి ఇక్కడే అందరం. ఈ ఇల్లే మాది.
అంటే ఇంకెక్కడా లేవా మీకు ఆస్తులు కానీ ఏమి?
లేవండి
బాగా సంపాదించారని అంటున్నారు, ఎన్ని వందల కోట్లు సంపాదించుంటారు?
అలా అసలు అవన్నీ అబద్ధమండి. అన్ని వందల కోట్లు ఉంటే ఈ కొండ మీద ఎందుకండి మేము ఉంటాము? అదంతా కావాలని కిట్టిన వాళ్ళు ఎవరో ఇట్లా చేశారండి. అది ఇంతకు మించి మరి మమ్మల్ని అడగండి ప్లీజ్. అది.
ఇది వాసు వదిన చెప్తూ ఉన్నారు, మా మీద వచ్చినటువంటి ఆరోపణలన్నీ కూడా అవాస్తవం, వాసు అటువంటి వ్యక్తి కాదు అని చెప్పని ఖండిస్తున్న పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ సురేష్తో బాబీ, TV9 Vijayawada.